ప్రాచీన కళల్లో నాటకరంగం ప్రధానమైంది. బహుళ ప్రజాదరణ పొంది రంగస్థల ప్రక్రియగా నాటకం రంగం విరాజిల్లుతుంది. పాశ్చాత్య దేశాలతో పాటు భారతదేశంలోనూ నాటక ప్రక్రియ ఒకేసారి మొదలైంది. ప్రపంచ దేశాల సంస్కృతి సాంప్రదాయాలను బట్టి నాటక రూపం మారుతుందేమో గానీ మూల సూత్రం మాత్రం ఒకటే. మార్చి ఇరవై ఏడు ప్రపంచ రంగస్థల దినోత్సవం. ఈ సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు చూద్దాం.
రంగస్థల దినోత్సవం ప్రపంచమంతా విస్తరించింది. ప్రాచీన కళల్లో నాటకానికున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. చరిత్ర చూస్తే నాటక కళ వివిధ దేశాల్లో ఒక ప్రేరణ, ప్రమేయం లేకుండా విడివిడిగా ఎదిగిన కళ. అతి ప్రాచీనమైన కళల్లో నాటకం ఒకటిగా చెప్పవచ్చు. భారతీయ రంగస్థలం ఋగ్వేద కాలం నుండి ఉందని అంటారు. మొట్టమొదటి నాటకం అక్షరరూపం దాల్చింది మాత్రం సంస్కృత భాషలోనే. కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలం, విక్రమోర్వశీయం, మాళవికాగ్నిమిత్రం, భవభూతి రచించిన మాలతీ మాధవీయం, ఉత్తరరామ చరిత్ర వంటివి ప్రాచీన నాటకాలైనా ఇప్పటికీ అవి అపురూపమైన ఆదరణీయమైనవిగా నిలిచాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వియత్నాలో ఇంటర్నేషనల్ థియేటర్ ఇన్స్టిట్యూట్ నిర్వహించిన తొమ్మిదవ ప్రపంచ కాంగ్రెస్లో ఆనాటి అధ్యక్షుడు అరవికివియో ప్రపంచ రంగస్థల దినోత్సవం ప్రతిపాదన సమాఖ్య పూర్తిస్థాయిలో మొదలైంది. పంతొమ్మిది వందల అరవై రెండులో మొదటి ప్రపంచ రంగస్థల దినోత్సవ సందేశాన్ని జీన్ కాక్టే ఫ్రాన్స్ దేశస్థుడు అందించాడు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ దినోత్సవం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా నాటకరంగానికి చెందిన ఒక ప్రముఖ వ్యక్తిని సంచాలకునిగా నియమిస్తారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రపంచంలోని నాటక ప్రియులు తమ తమ అనుభవాలను పంచుకుంటారు. నాటకరంగ కృషికి కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రపంచ రంగస్థల దినోత్సవం రంగస్థలం శాంతి సంస్కృతి అనే ఇతివృత్తంపై దృష్టి సారించింది. కథ చెప్పడంతో పాటు ప్రదర్శన శక్తి ద్వారా శాంతిపై అవగాహనను రూపొందించడంలో రంగస్థల పాత్రను ఈ థీమ్ హైలైట్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక రూపాలలో నాటకరంగాన్ని ప్రోత్సహించడం, ప్రజలకు నాటకం ప్రాముఖ్యతపై అవగాహన కల్పించడం, విస్తృత స్థాయిలో నాటక సంస్థలను ప్రోత్సహించడం ప్రపంచ రంగస్థలం లక్ష్యాలుగా పెట్టుకుంది. ఆయా దేశాల ప్రభుత్వాలు ప్రజాప్రతినిధులకు రంగస్థలంపై అవగాహన కల్పించి వారి ద్వారా నాటకరంగాన్ని అభివృద్ధి చేయడంతో పాటు మానసిక ఉల్లాసం కోసం నాటకాన్ని ఆస్వాదింపచేయడంతో పాటు నాటకం ద్వారా పొందుతున్న మానసిక ఉల్లాసాన్ని ఇతరులతో పంచుకోవడం వంటివి ప్రపంచ రంగస్థల దినోత్సవ లక్ష్యాలుగా ఉన్నాయి. నాటకరంగ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ థియేటర్ ఆర్ట్స్ విభాగాధిపతి డాక్టర్ ఎల్వి నాగభూషణం అన్నారు. ప్రపంచ నాటకరంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆయన మాట్లాడుతూ కళాకారులకు ప్రపంచ నాటకరంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం నాటకరంగం పరిషత్తుల ద్వారా నిర్వహించబడుతుందని అన్నారు. ఈ నేపథ్యంలో నాటకరంగం మరింత అభివృద్ధిని సాధించాలంటే ప్రత్యేక చేయూత అవసరమన్నారు.
ఆంధ్ర నాటకంలో తెలుగు నాటకంలో ఈరోజు ఈ మాత్రం నాటకం నడుస్తుంది అంటే మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనంత పరిషత్ అనేటువంటి విధానం మీద డెబ్భై ఎనభై పరిషత్తులు సంవత్సరానికి జరుగుతున్నాయి. దరిదాపు డెబ్భై ఎనభై స్క్రిప్ట్లు కూడా కొత్త వస్తూ ఉంటాయి. ఒక నాటకం కనుక తయారైతే ఒక పరిషత్తులో దాని కనుక మెప్పుకోలు ఒప్పుకోలు జరిగితే దరిదాపు ఆ సంవత్సరం అది పండగ చేసుకుంటుంది. ఆ నాటకం కూడా ఆనందంగా ఉంటుంది, నాటక కళాకారులు కూడా తృప్తిగా ఉంటారు.